పంచారామ క్షేత్రాలలో ఒకటైన ద్రాక్షారామ భీమేశ్వర స్వామికి స్వచ్ఛమైన జలాలతోనే అభిషేకం చేయాలని కేంద్ర పురావస్తు శాఖ సైన్స్ విభాగం ఆదేశాలు జారీ చేసింది. పాలు, పెరుగు, తేనె, గంధం, కొబ్బరి నీరు, పండ్ల రసాల వంటి ద్రవ్యాలతో శివలింగానికి అభిషేకాలు చేయొద్దని ఆదేశించింది. మూల విరాట్ సంరక్షణ పనులు కేంద్ర పురావస్తు శాఖ పూర్తి చేసింది. మూల విరాట్ సంరక్షణకు కొన్ని చర్యలు తప్పవని స్పష్టం చేసింది. పురాతనమైన ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందినది. తెలుగు రాష్ట్రాల భక్తులు పంచారామ క్షేత్రాలలో ఒకటైన భీమేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. స్వామివారి అభిషేకంలో గత 2 దశాబ్దాలుగా పళ్ల రసాలు, ఇతర ద్రవ్యాల వినియోగం పెరిగిపోయింది. పరిమితి లేకుండా భక్తులు ద్రవ పదార్థాలు వినియోగిస్తున్నారు. ద్రవ పదార్థాల్లో ఉన్న రసాయనాలు, యాసిడ్తో మూల విరాట్ పూర్తిగా దెబ్బతింది. 2011లో కేంద్ర పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఆలయంలో మూల విరాట్ సంరక్షణ పనులు చేపట్టారు. అప్పుడు కూడా పలు సంరక్షణ చర్యలు పురావస్తు శాఖ అధికారులు సూచించారు. కానీ ఆలయ అర్చకులు, సిబ్బంది వాటిని పెడచెవిన పెట్టారు. దీంతో మూల విరాట్ సంరక్షణ చర్యలు మరోసారి చేపట్టాల్సి వచ్చింది. స్వామివారి మూల విరాట్ సంరక్షణకు పురావస్తు సైన్స్ విభాగం పలు సూచనలు చేసింది. స్వామివారి అభిషేకానికి స్వచ్ఛమైన జలాలు వాడాలని సూచించింది. పాలు, పెరుగు, నెయ్యి, నూనె, కొబ్బరి నీళ్లు, పంచదార, ఇతర రసాలు వినియోగించొద్దని క్లారిటీ ఇచ్చింది. మూల విరాట్ను నిత్యం పరిశుభ్రంగా ఉంచాలని సూచించింది. స్వచ్ఛమైన గాలి వీచేలా ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. స్వచ్ఛమైన జలాలతో స్వామివారికి అభిషేకం పూర్తయిన తర్వాత మెత్తటి వస్త్రంతో తుడవాలి. వారానికి ఒకసారి మాత్రమే నాన్ అయోనిక్ డిటర్జెంట్తో శుభ్రం చేయాలని స్పష్టం చేసింది పురావస్తు శాఖ. క్యార్ బ్రష్లు వినియోగించాలని తెలిపారు. వెనిగర్ ఉన్న ద్రవాలతో మూల విరాట్ రంగు మారిపోతుందని పురావస్తు శాఖ అధికారులు తమ నివేదికలో పేర్కొన్నారు.